Welcome to S M Tomato. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఈరోజు గురువారం ఇరవై ఐదో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో madanapalli లో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, stock ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ముందుగా madanapalli లో stock చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు stock పది శాతం తక్కువ వచ్చిందన్న. ఇంకా madanapalli లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. జ్యూస్ కాయలు రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయల వరకు జ్యూస్ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు ఆరు వందల నుంచి మొదలై ఆరు యాభై, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఎనిమిది వందల యాభై నుంచి మొదలై తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు వెయ్యి యాభై నుంచి మొదలై పదకొండు వందలు, పదకొండు యాభై, పన్నెండు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు madanapalli లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే పదమూడు వందల రూపాయలు వేశారన్న, థర్టీన్ హండ్రెడ్ రూపీస్. నిన్నటితో పోలిస్తే ఈ రోజు మార్కెట్ అరవై రూపాయలు పెరిగింది. నిన్న పన్నెండు వందల నలభై రూపాయలు వేశారు టాప్ rate. ఈ రోజు వచ్చి పదమూడు వందల రూపాయలు. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు ఆరు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది యాభై రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లున. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.